హాయ్, హలో, నమస్తే, నేను మీ Nagesh Gangula.
మరి చంద్రబాబు నాయుడుకి ఏముండే? బొంగుండేనా? ఎకరం ఉండే, అలా అయ్యకే రెండు ఎకరాలు ఉండే. మరి వేలాది ఎకరాలు హెరిటేజ్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఎక్కడికి వెళ్ళి వచ్చింది చంద్రబాబు నాయుడుకు? అంటే అడగారు వాళ్ళని.
మా కుటుంబంకి ప్రజల డబ్బు అవసరం లేదు. ఇప్పుడు నేను కంపెనీ నడుపుతున్నాను, దాంట్లో నేను రెండు పర్సెంట్ అమ్ముకున్నా కూడా నాకు నాలుగు వందల కోట్లు వైట్ చెక్ డబ్బు నాకు వస్తుంది.
ఎవడికి కావాలి నీ ఐదు వందల కోట్లు? నా ఆస్తి లక్ష కోట్లు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు.
జనానికి తెలుసు. కొత్త జనరేషన్ పిల్లలకు పాతికేళ్ళు, పదేళ్ళు, పదహారేళ్ల పిల్లలకు తెలియదు, కానీ వాస్తవాలు మిగిలిన జనాన్ని అందరికీ తెలుసు. ఇదంతా మోసం, దగా అని చెప్పి అందరికీ తెలుసు.
ఫ్రెండ్స్, ధనవంతుడిగా పుట్టకపోవడం మన తప్పు కాకపోవచ్చు, కానీ పేదవాడిగా మరణించడం మాత్రం ఖచ్చితంగా మన తప్పే. అవునా కాదా? మీరు కోటీశ్వరుడు అవ్వాలనుకుంటారా, లేక పేదరికంలోనే పేదరికంతోనే మరణించాలనుకుంటారా అని అడిగితే మీ సమాధానం ఏంటి? లేదు, నాకు పేదరికంలో బ్రతకడమే ఇష్టం, ధనవంతుడిగా మారను అని ఎవరైనా అంటారా? ఖచ్చితంగా ధనవంతుడిగా మారాలనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది. నిజమండి, లక్షాధికారి కాదు కోటీశ్వరుడు, అయ్యో కోటీశ్వరుడు కూడా కాదు, మిలియనీర్. మిలియనీర్గా మారడం అన్నది మీ చేతుల్లోనే ఉంది. దీనికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఓ రెండెకరాల ఆసామి. రెండెకరాల భూమి మీకు ఉంటే యాభై లక్షల లోన్ బ్యాంకు మీకు ఇచ్చేస్తుంది. అందుకు లైవ్ ఎగ్జాంపుల్ ఈ కథనం. అవును, మీరు విన్నది నేను అన్నది ఆ ఒక్కరి గురించే. ఆయన ఆస్తి రెండెకరాల భూమి మాత్రమే. ఆయన ఉంగరం లేనోడు, కనీసం వాచి కూడా లేనోడు, పేదరికానికి బ్రాండ్ అంబాసిడర్. కానీ ఆయన అడగగానే యాభై లక్షల లోన్ వచ్చేసింది. దాంతోపాటు కూరగాయలు అమ్మడం మొదలుపెట్టాడు. తర్వాత ఎంత ఎదిగాడు, ఏం సాధించాడో తెలుసుకునే ముందు ఆ రెండెకరాల పేదవాడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడాడన్నది ఆయన మాటల్లోనే విందాం.
ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే, నేను ఇంత మునిపే చెప్పా, దేశంలో ఉండే అందరి ముఖ్యమంత్రుల ఆస్తి ఐదు వందల ఎనిమిది కోట్లు. జగన్మోహన్ రెడ్డి సైకో ఆస్తి ఐదు వందల పది కోట్లు.
అందరికంటే ఈయన ఆస్తి ఎక్కువ, ఈయన పేద ముఖ్యమంత్రి.
విన్నారా? ఒక పేదవాడు ఒక ధనికుడు గురించి మాట్లాడిన మాటలివి. ఏం మాట్లాడారో అర్థమైంది కదా. జగన్మోహన్ రెడ్డి ఆస్తి మూడు వందల డెబ్బై మూడు కోట్ల అని గుర్తు చేస్తున్నాడు చంద్రబాబు. అంతేకాదు, అధికారికంగా అంత ఉంటే ఇంకా అనధికారికంగా ఇంకెంత ఉంటుందోనంట. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఆస్తి మూడు వందల డెబ్బై మూడు కోట్లని ఈయనకెలా తెలిసింది? అదేమైనా గూఢచర్యం చేసి కనిపెట్టారా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి అధికారికంగా స్వయంగా తన ఎన్నికల అఫిడవిట్లో ఈ విషయం పేర్కొన్నారు. తాను నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటాడు కనుకనే పారదర్శకంగా ఉన్నది ఉన్నట్లు తెలియజేశాడు. దానికి ఈయనేదో తానే కనిపెట్టేసినట్లు అంత ఘనంగా చెప్తాడేంటి? సరే, అదే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తన భార్య ఆస్తిని నూట ఇరవై నాలుగు కోట్ల పన్నెండు లక్షలని, తన కుమార్తెల ఇద్దరి పేరుతో ఉన్న ఆస్తి పదకొండు కోట్ల నాలుగు లక్షలని స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ఆస్తిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఇరవై లక్షలుగా ప్రకటించారు. తాను అధికారం అనుభవించిన నాలుగు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఆస్తి సుమారు ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. అంటే నాలుగు సంవత్సరాలలో పెరిగిన ఆస్తి సుమారు నూట తొంభై ఆరు కోట్లు. మరోసారి చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఇరవై లక్షలుగా ప్రకటించిన ఆస్తి తాను అధికారం అనుభవించిన నాలుగు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఆస్తి సుమారు ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. అంటే నాలుగు సంవత్సరాలలో పెరిగిన ఆస్తి సుమారు నూట తొంభై ఆరు కోట్లు. మరి చంద్రబాబు గారి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు అసమర్థుడు గనక. ఇది నేనంటున్న మాట కాదు, విషయం పూర్తిగా వింటే మీకే అర్థమవుతుంది. పుత్రరత్నం నారా లోకేష్ కంటే చంద్రబాబు అసమర్థుడు గనక చంద్రబాబు ఆస్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి కేవలం అంటే కేవలం ఇరవై కోట్ల నలభై నాలుగు లక్షలు మాత్రమే. ఇలా ఎందుకంటున్నానంటే తండ్రి చంద్రబాబు ఆస్తి ఇరవై కోట్ల నలభై నాలుగు లక్షలైతే కొడుకు ఆస్తి మూడు వందల ఇరవై కోట్ల నలభై ఐదు లక్షలు. మరి ఈయనకి ఉన్న వ్యాపారాలేంటో, ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందో పెరుమాళ్ కిరక. ఒకసారి నారా లోకేష్ మాటలు వినండి.
బ్రదర్ బ్రదర్ అది అనొద్దమ్మా. Don't make that allegation. You are making an allegation. You are making an allegation. Yes, I will question Sakshi. Heritage, listen to me brother. Brother, listen to me. Heritage was founded in nineteen ninety two. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేత. నైన్టీన్ నైన్టీ ఫోర్ లో లిస్టెడ్ కంపెనీ. మా ఆధార మా డాక్యుమెంట్స్ అన్ని పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి. పది రూపాయల షేర్ మీలాగా దొడ్డి దారిన మూడు వందల యాభై రూపాయలు కొనుగోలు కొనుగోలు చేయలేదు. సూటిగా ప్రశ్నిస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే సమాధానం, దమ్ము ధైర్యం.
సమాధానం చెప్పు.
ప్రశ్నించగానే you are making an allegation అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్ల అవినీతి చేసేశాడని ఈ ఇద్దరు తండ్రి కొడుకులు, సారీ ముగ్గురు తండ్రి కొడుకులు ఊదరగొట్టింది అలిగేషన్ కాదా? వివేకానందని జగన్మోహన్ రెడ్డే గొడ్డలతో నరికించాడన్నది అలిగేషన్ కాదా? వాలంటీర్ల కారణంగా ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మాయమయ్యారన్నది అలిగేషన్ కాదా? జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటాడన్నది అలిగేషన్ కాదా? షిప్తో డ్రగ్స్ వచ్చేశాయన్నది అలిగేషన్ కాదా? తిరుమలలో నెయ్యి పశువుల కొవ్వుతో కల్తీ జరిగిందన్నది అలిగేషన్ కాదా? పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశాడన్నది అలిగేషన్ కాదా? మీ గురించి ఒక్కటంటే ఒక్కటి అడిగితేనే ఉలిక్కిపడి బెదిరించి భయపెట్టి అలిగేషన్ అంటున్నావే, అలిగేషన్కి దగ్గర బంధువులు తమరే కదా చిన్నబాబు. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. పలు రకాల వ్యాపారాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నూట తొంభై ఆరు కోట్లు పెరిగిన దాన్ని పట్టుకొని మీ తండ్రి చంద్రబాబు గారు జనంలో నేరం ఘోరం అంటున్నారే, మరి దేశంలోనే రిచెస్ట్ సీఎంగా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో ఉన్న చంద్రబాబు గారు మీరు చెప్పిన ఆ మాటలు మీకు వర్తించవా?
ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే, నేను ఇంత మునిపే చెప్పా, దేశంలో ఉండే అందరి ముఖ్యమంత్రుల ఆస్తి ఐదు వందల ఎనిమిది కోట్లు. జగన్మోహన్ రెడ్డి సైకో ఆస్తి ఐదు వందల పది కోట్లు. అందరికంటే ఈయన ఆస్తి ఎక్కువ, ఈయన పేద ముఖ్యమంత్రి.
మరి దేశంలోనే రిచెస్ట్ సీఎంగా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో ఉన్న చంద్రబాబు గారు మీరు చెప్పిన ఆ మాటలు మీకు వర్తించవా? అధికారికంగానే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లంటే మరి అనధికారికంగా ఎంత ఉందో మీరు చెప్పర్లే, కానీ మేమే ఊహించుకోగలం.
అంటే దీన్ని బట్టి గుర్తుపెట్టుకోవాల్సింది, ధనిక ముఖ్యమంత్రి, నిరుపేద ప్రజానీకం.
మొదట నాకు ఆశ్చర్యం కలిగించే విషయం, రెండెకరాల ఆస్తి ఉన్నోడికి పాలు కూరగాయలు వ్యాపారం ప్రారంభిస్తామనగానే యాభై లక్షలు లోన్ ఇచ్చే మహానుభావులు ఉన్నారా అని. ఇప్పుడు కొంచెం లెక్కల పరంగా వీరి అభివృద్ధి ఎలా జరిగిందో చూద్దాం. రెండు వేల పదహారులో నారా లోకేష్ గారు ప్రకటించిన ఆస్తి వివరాలు చూడండి. ఇవి ఆనాడు ఎన్టీవీ ఛానల్లో అక్టోబర్ పంతొమ్మిది తేదీన ప్రసారమయ్యాయి. చంద్రబాబు మొత్తం ఆస్తి మూడు కోట్ల డెబ్బై మూడు లక్షలు. హైదరాబాదులోని చంద్రబాబు నివాసం మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు. అంబాసిడర్ కారు విలువ కోటి యాభై రెండు లక్షలు. ఖాతాలోని నగదు మూడు లక్షల యాభై తొమ్మిది వేలు మాత్రమే.
చంద్రబాబు పేరిట ఉన్న బ్యాంకు రుణం మూడు కోట్ల ఆరు లక్షలు. మరి భువనేశ్వర్ గారి ఆస్తులు చూస్తే ముప్పై ఎనిమిది కోట్ల అరవై ఆరు లక్షలు. ఆమె పేరిట ఉన్న అప్పు పదమూడు కోట్లు. అంటే నిఖర ఆస్తులు ఇరవై నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు అన్నమాట. ఇందులో హెరిటేజ్ ఫుడ్స్లో వాటాలు పంతొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షలు, ఇతర కంపెనీల్లో వాటాలు మూడు కోట్ల ఇరవై మూడు లక్షలు. వీరి కుమారుడు లోకేష్ ఆస్తులు మొత్తం పద్నాలుగు కోట్ల యాభై లక్షలు. అప్పులు తీసేయగా నికరంగా ఎనిమిది కోట్ల పదిహేను లక్షలు. ఈయనకు హెరిటేజ్లో వాటాలు రెండు కోట్ల యాభై రెండు లక్షలు, ఇతర కంపెనీల్లో వాటాలు కోటి అరవై నాలుగు లక్షలు. లోకేష్ భార్య బ్రాహ్మణి ఆస్తుల విలువ ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, దేవాన్స్ ఆస్తి పదకొండు కోట్ల ఇరవై మూడు లక్షలు. ఇదంతా గుర్తుంచుకోవడం కష్టం గనక నికర ఆస్తులు గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు మూడు కోట్ల డెబ్బై మూడు లక్షలు, భువనేశ్వరి ఇరవై నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు, లోకేష్ ఎనిమిది కోట్ల పదిహేను లక్షలు, బ్రాహ్మణి ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, దేవాన్స్ పదకొండు కోట్ల ఇరవై మూడు లక్షలు. గుర్తుంటాయి కదా, మీరు మర్చిపోతారేమోనని స్క్రీన్పై రాసి చూపిస్తున్నా చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల అఫిడవిట్లో చంద్రబాబు కుటుంబ ఆస్తులను చూద్దాం. అప్పుడు అధికారంలోనే ఉన్నారు కదా. చంద్రబాబు ఆస్తులు నిఖరంగా పదిహేను కోట్ల ఇరవై లక్షలు, భువనేశ్వరి ఆస్తులు ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల పదమూడు లక్షలు, అప్పులు పది కోట్ల ఎనిమిది లక్షలు. లోకేష్ ఆస్తులు మూడు వందల ఇరవై కోట్ల నలభై ఐదు లక్షలు, అప్పులు ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షలు. బ్రాహ్మణి ఆస్తులు ముప్పై మూడు కోట్ల పదిహేను లక్షలు, అప్పులు మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు. దేవాన్స్ ఆస్తి ఇరవై కోట్ల ఆరు లక్షలు. ప్రస్తుత కాలానికి వస్తే ఏడీఆర్ సంస్థ బయటపెట్టిన వివరాల ప్రకారం చంద్రబాబు ప్రస్తుత ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను కోట్ల ఇరవై లక్షల ఆస్తి ఉన్న చంద్రబాబు గడచిన ఈ ఆరేళ్లలో తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లకు ఎలా పడగెత్తాడో ఎవరైనా చెప్తే వారికి పెద్ద బహుమానమే ఇవ్వచ్చు. అంటే ఈ ఆరేళ్ల కాలంలో సుమారు తొమ్మిది వందల పదహారు కోట్ల ఆస్తి ఎలా వచ్చేసింది? దేశంలోని అందరు ముఖ్యమంత్రుల ఆస్తి పదహారు వందల ముప్పై కోట్లయితే అందులో చంద్రబాబు ఒక్కడే ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. అంటే ముప్పై మంది సీఎంల ఆస్తి ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లయితే చంద్రబాబు ఒక్కడే ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అన్నమాట. గుర్తుందా? మనం ఈ వీడియోలో మొదట మాట్లాడుకున్నట్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నూట తొంభై ఒక్క కోట్ల ఆస్తి పెరిగితేనే నేరం ఘోరమైనప్పుడు చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు అధికారంలో ఉన్నది కేవలం పది నెలలు, అది కూడా ఇప్పుడే. మరి ఎలా తొమ్మిది వందల పదహారు కోట్లు పెరిగాయి? ఇది నేరం కాదా? ఘోరం కాదా? అధికారంలో ఉండగా అధికారంలో ఉండగా అని ఎందుకు పదే పదే అంటున్నామంటే అధికారంలో ఉన్నారు కనుకనే షేర్ల విలువ అమాంతం పెరిగిపోయిందంటారు కదా. అందుకు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు అధికారంలో ఉండగా వివిధ కంపెనీల ద్వారా షేర్లు ఇంత భారీగా పెరగవు. అదే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే షేర్లు ఊహకు అందనంత పెరుగుతాయి. ఇప్పుడు చంద్రబాబుకి ఆప్తమిత్రుడు అంటారో ఆగర్భ శత్రువు అంటారో కానీ ఈయన మాటలు వినండి. తెలుసు కదా ఈయనెవరో? నాదెండ్ల మనోహర్ గారి తండ్రి నాదెండ్ల భాస్కర్రావు గారు.
పొలిటికల్గానే కాదు, అతను ఆర్థికంగా బలపడిపోయాడు. ఆర్థికంగా బలపడి ఇల్లు మూడు వందలు నాలుగు వందల కోట్లు పెట్టి ఇల్లు కడతారా? ఎక్కడన్నా నీ అదేదో కూరగాయలు అక్కడ ఎక్కడ కూరగాయలు కొనుక్కొచ్చి అమ్మే దుకాణం ఒకటి, దాని పేరు హెరిటేజ్ అని పేరు పెట్టారు. ఆ హెరిటేజ్లో ఇన్ని కోట్ల లాభం వస్తుందా? భార్యాభర్తలు, భార్య కొడుకు కోడలు నడుపుతున్నారని చెప్తూ ఉంటాడు. ఏదో సొరకాయలు బెండకాయలు బీరకాయలు అమ్మేది. కూరగాయలు అమ్మితే ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు డబ్బులు వస్తాయా? మరి చాలామంది అమ్ముతున్నారా కూరగాయలు? కనుక ఇదంతా ఏంటంటే ఆ ప్రాజెక్టులో ఒకటో డబ్బు అంతా మిగిల్చుకుని అదంతా తెచ్చి ఇది కేవలం దీంట్లో అకౌంట్ వేసి ఇందులో షేర్ పెంచుకోవటం, ఆ షేర్లు అమ్ముకోవటం, ఇట్లా he made hell Hess ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు.
ఈయన మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంది కదా. ప్రస్తుతం హెరిటేజ్ ఫుడ్స్ మొత్తం మార్కెట్ విలువ నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఆదాయం మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు, భార్య ఆస్తి ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఉంటే భర్త ఆస్తి ముప్పై ఆరు కోట్లంట. కొడుకు ఆస్తి మూడు వందల ఇరవై కోట్లు ఉంటే తండ్రిగా చంద్రబాబు ఆస్తి పదిహేను కోట్లంట. మరి భార్య కంటే కొడుకు కంటే చంద్రబాబు అసమర్థుడు అనుకోవాలా? తన వర్గానికి లాభం తెప్పించడం కోసం రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుందయ్యా, ప్రత్యేక ప్యాకేజీ కావాలి అంటాడు. తన వర్గానికి లాభాల బాట పట్టించడం కోసం ప్రైవేటు విద్యా సంస్థల ఆస్తులు పెరగడానికి, తనకి కమిషన్లు పెరగడానికి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం వద్దే వద్దంటాడు. విశాఖ డైరీ, విజయ డైరీలను తొక్కేస్తూ హెరిటేజ్ని బాగుపరుచుకోవాలన్నా అతనికే చెల్లింది. ఈ విషయంలో నాకంటే తోపుదుర్తి ప్రకాష్ గారు బాగా చెప్తారు, వినండి.
దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. అదే కోఆపరేటివ్ డైరీ ఫ్లరిష్ అయింటే ఆ డబ్బులు రెండు వేల ఒకటిలో హెరిటేజ్ డైరీ వచ్చిన తర్వాత దాదాపుగా ఈరోజు ఇరవై రెండు సంవత్సరాల పాటు ఆ డబ్బులంతా కోల్పోయారు. మరి ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఆ ఇరవై రూపాయలు కోల్పోయిన రైతులు నష్టం ఎవరు బాధ్యులు చెప్పండి? దాదాపు దాదాపుగా ఈ రాష్ట్రంలో ఒకటిన్నర లక్షల లీటర్లు, ఒకటిన్నర కోటి లీటర్లు ప్రతిరోజు రైతులు, పాడి రైతులు వివిధ డైరీలకు పాలు పోస్తారు. సో ఇది అనార్గనైజ్డ్ కానీ అనార్గనైజ్డ్ డైరీ వ్యవస్థలో ఇది ఉన్నది. సో ఈ ఒకటిన్నర కోటి లీటర్లు రోజుకు ఇరవై రూపాయలు లెక్కన ముప్పై కోట్ల రూపాయలు ప్రతిరోజు నష్టపోయిన పాడి రైతులకు ఎవరు సమాధానం చెప్పాలి? అంటే నెలకు తొమ్మిది వందల కోట్లు అంటే సంవత్సరానికి దాదాపుగా ఎన్ని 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 కోట్లు చెప్పండి? డైలీ ముప్పై కోట్ల రూపాయలు, ఒకటిన్నర కోటి అంటే ఇరవై రూపాయలు అంటే ముప్పై కోట్లు ఎవ్రీ డే, తొమ్మిది వందల కోట్లు నెలకు, సంవత్సరానికి పదివేల కోట్లు పాడి రైతులకు అన్యాయం చేసింది ఎవరు చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ని తీసుకొచ్చి ఆయన ఒక సిండికేట్ ఏర్పాటు చేసి రైతులకు అందాల్సినటువంటి న్యాయమైన ధర లభించకుండా ఆ సిండికేట్లో వీళ్ళు మినిమం ప్రైస్కి పాల్గొంటూ ఈరోజు పాడి పాడి రైతుల వ్యవస్థను చిన్నభిన్నం చేసి నెల నెల దాదాపుగా వంద కోట్ల వెయ్యి కోట్ల రూపాయల రైతుల డబ్బును వీళ్ళు తిని ఇన్ని సంవత్సరాల్లో దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయల పాడి రైతుల ధనాన్ని వివిధ హెరిటేజ్ లాంటి వివిధ సంస్థలు దోపిడీ చేసుకున్నారు.
గతంలో ప్రతి ఏటా క్రమం తప్పకుండా తమ ఆస్తులను బహిరంగంగా ప్రకటిస్తామని ఘనంగా చెప్పిన నారా లోకేష్ గారు మరి ఆ ప్రయత్నం ఎందుకు ఆపేశారో మళ్ళీ ఓసారి ప్రకటిస్తే బాగుంటుంది కదా.
ఇప్పటికే దేశంలో సంపన్నమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన ఆస్తి మాత్రం మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఆయన వేసిన అఫిడవిట్. అది కాకుండా చాలా ఉన్నాయి ఇటీవల దోచిందంతా. సిబిఐ అఫిడవిట్ వేసింది, కేసు పెట్టింది, ఇది చేసింది, వాళ్ళు ఛార్జ్షీట్ వేసింది నలభై వేల కోట్లు. తర్వాత ఇప్పుడు లక్షల కోట్లు. అంటే అతను ఒక్కడి దగ్గరనే డబ్బులు ఉండాలా, ఆయన గ్యాంగ్ దగ్గర డబ్బులు ఉండాలా? ఎక్కడికి పోతాడు? మీరు మీ దగ్గర కూడా ఉండకూడదు, ఆయన దగ్గరనే ఉండాలా. ఆయన దగ్గర మోచేతి నీళ్లు మీరు తాగాల. ఇరవై నాలుగు గంటల ఆ పరిస్థితికి వచ్చాడు. వాళ్ళకంటే ఎక్కువ, అందరికంటే ఎక్కువ ఈయన ఆస్తి. ఇంకా ఆస్తి ఉన్నా కూడా ఈయనకి ఆశ చావల.
సరే, ఇంకా ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియోలో ఏవైనా పొరపాట్లు ఉండవచ్చుగాక, ఎందుకంటే నేనేమీ చార్టెడ్ అకౌంటెంట్ కాదు గనక ఒక సామాన్యుడిలాగానే చెప్పాను. సామాన్యుడికి అర్థం కావాలనేదే నా ఆలోచన. ఏమైనా తప్పులు దొర్లితే కామెంట్ చేయండి. మీ విలువైన సూచనలు సలహాలు కామెంట్ రూపంలో తెలియపరచండి. వీడియోని లైక్ చేయడం మరవకండి. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.